హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి నేను ఈ బ్లౌజ్ చూపిస్తున్నాను కదా, ఇది 36 సైజ్ బ్లౌజ్ అండి. అయితే నేను కటింగ్ అనేది ఈ వీడియోలో పోస్ట్ చేస్తాను, స్టిచ్చింగ్ తర్వాత చూపిస్తాను. సో ఈ బ్లౌజ్ చూడండి, 36 సైజ్ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు చంకడౌన్ ఎంత పెట్టేసుకుంటే మనకి చంక కింద లూజ్ రాకుండా ఉంటుంది.
సో ఇప్పుడు
అంటే వీళ్ళ ఆర్మ్ లూజ్ బట్టి మనమైతే చంక డౌన్ పెట్టాలండి. మీకు మొత్తం డీటెయిల్స్గా చెప్తాను. ఇలాగా షేపులు చూసారా, రౌండ్గా రావాలంటే మార్కింగ్ ఏ విధంగా చేసుకోవాలి అంటే మనము మార్కింగ్ చేసేబట్టే కదా స్టిచ్చింగ్ అనేది చేస్తాము. నేను మొత్తం అయితే ఈ వీడియోలో చెప్తాను. తర్వాత వచ్చేసి మొత్తం కుట్టినా కూడా కరెక్ట్గా వచ్చిందా లేదని ఒకసారి ఈ విధంగా కూడా చెక్ చేసుకోవచ్చండి. ఇలా కూడా చెక్ చేసుకుంటే మన మెజర్మెంట్ ప్రకారం వస్తుందా లేదని చూసుకోవచ్చు. ఇప్పుడు కటింగ్ చేసి చూపిస్తాను చూడండి. సో ఫస్ట్ వచ్చేసి ఇదిగోండి, లైనింగ్ నేనైతే మీటర్ తీసేసుకున్నానండి. ఇది పెద్ద బ్లౌజే కదా, అందుకోసము తడిపి ఆరబెట్టుకొని నీట్గా ఫోల్డింగ్ చేసేసుకున్నాను. ఇగోండి, ఆది బ్లౌజ్ తీసేసుకొని నీట్గా ఇలా సర్దేసుకోండి. ఫ్రంట్ వైపు అయితే ఫస్ట్ మీకు చూపిస్తాను ఎలాగా చెస్ట్ లూజ్ తీసుకోవచ్చని. ఫ్రంట్ వైపు తీసేసుకోవచ్చు, లేదంటే బ్యాక్ సైడ్ కూడా తీసేసుకోవచ్చు. ఫ్రంట్ వైపు అయితే ఫస్ట్ కరెక్ట్గా ఉంటే, అంటే హుక్స్ పట్టి కాజా పట్టి గ్యాప్ లేకుండా ఉంటే ఈ విధంగా చూసేసుకోవచ్చండి. లేదంటే ఇగోండి హుక్స్ పట్టి వైపు ఇట్లా చూసుకోండి. నాకు 9 ఇంచెస్ ఒకవైపు వచ్చింది కదా, అదే విధంగా ఇక్కడ లోపల సైడ్ అనమాట, ఇక్కడ ఉంది కదండి నెక్, నెక్ కింద నుంచి ఇట్లా కొలిచేసుకోండి. ఇగోండి ఇక్కడ నుంచి నీట్గా ఇట్లా పెట్టేసుకోండి. పక్కనే కుట్టు ఉంది కదా, ఆ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ వరకు ఇట్లా పట్టేసుకొని చూడండి. నాకైతే ఎంత వచ్చిందంటే 18 ఇంచీలు వచ్చిందనమాట. అంటే టోటల్గా 36 అనమాట ఈ బ్లౌజ్ వచ్చేసి. ఇప్పుడు ఈ బ్లౌజ్ కటింగ్ అనేది చూపిస్తానండి. సో ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. అయితే కిందనే ఎక్కువ తక్కువ క్లాత్ ఉంటాయి కదండి లైనింగ్ కాబట్టి, అది తీసేయండి, కట్ చేసేయండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా ఈ విధంగా అనమాట. ఇలాగా కట్ చేసేసి వచ్చేయండి. ఇగో నీట్గా ఈ విధంగా కట్ చేసేయండి. సో నెక్స్ట్ వచ్చేసి హాఫ్ ఇంచ్ వరకు ఖర్చు అనేది మార్కింగ్ చేసుకోవాలండి కిందన. సో ఇదిగోండి, ఈ విధంగా హాఫ్ ఇంచ్ వరకు మార్కింగ్ అనేది చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ తీసేసుకోండి. అది బ్లౌజ్ తీసేసుకొని హైట్ చూడాలన్నమాట. ఎప్పుడైనా సరే back side back part height అనేది చూసేసుకోవాలి. ఇది బ్లౌజ్ హైట్ అనమాట. ఈ విధంగా చూసేసుకోవాలి. పైన షోల్డర్ ఉంది కదా, అక్కడ నుంచి ఈ కింద డాట్ ఉంది కదండి నడుము దగ్గర, ఆ డాట్ వరకు ఇట్లా చూసుకుంటే ఎంత వచ్చిందో చెక్ చేసుకోండి. నాకైతే 15.5 ఇంచీలు అనేది వచ్చిందండి. ఆ 15.5 ఇట్లా మార్క్ చేశాను. పైన ఖర్చు కూడా యాడ్ చేస్తాను. టోటల్గా నేను 16 ఇంచీలు అనేది పెట్టాను అనమాట. లేదంటే ఇట్లా చూసేసుకోండి. మనము బ్లౌజ్తో మార్కింగ్ చేయకపోతే ఇప్పుడు టేప్తో ఈ విధంగా చూసేసుకుంటే సరిపోతుంది. హైట్ చూడాలంటే ఇదిగోండి స్ట్రైట్గా ఇట్లా లైన్ అనేది గీసేయండి. ఇదిగోండి ఇలా. సో తర్వాత వచ్చేసి ఇగోండి బ్లౌజ్ తీసేసుకోండి. బ్లౌజ్ తీసేసుకొని ఫ్రంట్ వైపు ఇట్లా పైన కింద హుక్స్లు పెట్టేసి కరెక్ట్గా ఇగోండి నడుము ఉంది కదా, నడుముని ఇట్లా సైడ్ జాయింట్లు రెండు కరెక్ట్గా ఇట్లా పట్టేసుకుంటే లూజ్ వచ్చేస్తుంది. ఈ లూజ్ ఇట్లా మార్క్ చేసుకొని 1 ఇంచుకి డాట్స్కి, తర్వాత 2 ఇంచెస్ ఏమొచ్చి ఖర్చుకి.
ఎంత వచ్చిందంటే ఇప్పుడు చెస్ట్ లూజ్ మార్క్ చేస్తున్నానండి. 36/4 కదా, అందుకోసం 9 ఇంచెస్కి మార్క్ చేశాను. తర్వాత ఆ మార్కింగ్ని కింద మార్కింగ్ని అయితే ఇట్లా ఇలా కలిపేయండి. ఇది ఖర్చు అనమాట. మన ఇష్టం అంటే 2 ఇంచెస్ అని పెట్టుకోవచ్చు, లేదంటే 1.5 ఇంచ్ అని పెట్టేసుకోవచ్చు. సో తర్వాత వచ్చేసి ఇదిగోండి ఒకసారి ఇట్లా నడుము పట్టేసుకుని నడుము ఎంత ఉందో చూసుకోండి. అయితే నేను వీళ్ళ నడుము అనేది కొంచెం ఎక్కువ పెట్టమన్నారు, పెంచమన్నారు. ఇక్కడ పెంచాను అనమాట కిందని. ఇవి నడుము పెంచేటప్పుడు ఇట్లా మార్కింగ్ అనేది చేసేసుకోండి. బ్లౌజ్ హైట్ పెంచమని లేదండి, గుర్తుంచుకోవాలి. నడుము మాత్రమే పెంచమన్నారు. అలాంటప్పుడు మాత్రమే ఈ విధంగా పెంచేసుకోవాలి. నేను 2.5కి అయితే నెక్ అనేది డ్రా చేస్తున్నానండి. అలాగే షోల్డర్ ఏం చేసి బ్లౌజ్లోనే ఎంత ఉందో అంతవరకు పెట్టేసి ఖర్చు అనేది యాడ్ చేశాను. చిన్న షోల్డర్ టోటల్గా 5.5 ఇంచులు అయితే వచ్చిందండి. పైన 2.5 మార్క్ చేశాను కదా, కిందని 3 ఇంచులకి అయితే మార్క్ చేస్తున్నానండి. రౌండ్ అనేది కొంచెం రౌండ్ అనేది ఎక్కువ వద్దని చెప్పారు, అందుకోసమే నేను కొంచెమే రౌండ్ అనేది ఇట్లా గీసానండి.
సో
లేదు మీకు ఇంకా కావాలంటే కొంచెం రౌండ్ అనేది షేప్ ఎక్కువ ఇచ్చుకుంటే సరిపోతుంది. అయితే ఇప్పుడు నెక్ షోల్డర్ చూసారు కదా, 5.5 ఇంచులు కదా అండి వచ్చింది. అదే 5.5 కిందకైతే మార్క్ చేసి అలాగే చంక డౌన్ వచ్చేసి 6 ఇంచులకి మార్క్ చేస్తున్నానండి. చూస్తాను ఆర్మ్ లూజ్ సరిపోద్దా లేదని. కార్నర్లో వచ్చేసి 1.5 ఇంచుకి ఇట్లా మార్కింగ్ ఇచ్చాను కదా, ఆ స్కేల్ తోటి ఇట్లా గీసేసుకోండి. లేదంటే మామూలు హ్యాండ్తోనైనా ఇట్లా రౌండ్ అనేది తీసేయవచ్చు, స్కేల్తో కూడా తీయచ్చు అనమాట. సో తర్వాత ఇప్పుడు ఒకసారి కొలుస్తున్నాను ఎంత వచ్చిందని. ఖర్చు వదిలేసి ఇట్లా కొలిస్తే ఎంత వచ్చిందంటే నాకు 9 ఇంచెస్ వచ్చింది. అయితే వీళ్ళ బ్లౌజ్లో ఉన్న ఆర్మ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేస్తున్నాను. ఇలా చెక్ చేయాలంటే ఇదిగోండి బ్యాక్ సైడ్ ఉంటుంది కదా, బ్లౌజ్ బ్యాక్ సైడ్ నుంచి హ్యాండ్ దగ్గర ఇట్లా పైన కుట్టు ఉంది కదండి, ఆ కుట్టు నుండి సైడ్ కుట్టు వరకు ఇట్లా చూసేసుకోండి. ఇదిగోండి నీట్గా ఇట్లా పెట్టేసుకోండి బ్లౌజ్ని. ఒకటికి రెండు సార్లు చూసుకోండి నీట్గా ఇలాగా ఇలా పెట్టేసుకుంటే ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందంటే నాకు 8 ఇంచీలు అయితే వచ్చిందండి.
సో
నాకు మ్యాచ్ అవ్వలేదు కాబట్టి నేను పైకి ఇంకా పావు ఇంచు అనేది పైకి పెంచుతున్నాను. చూసారు కదా, నేనైతే కిందికి పెంచట్లేదు, పైకి పెంచానంటే ఫస్ట్ మార్కింగ్ చేసినప్పుడు 9 ఇంచెస్ వచ్చింది కదండి, కొలిచి నాకు ఎంత వచ్చిందంటే 8 ఇంచెస్ వచ్చింది కాబట్టి నాకు సెట్ అవ్వలేదని చెప్పి కొంచెం పైకి పెంచాను.
సో
ఇప్పుడు మళ్ళీ ఒకసారి చూసుకున్నాను, సరిపోయింది అనమాట. ఇప్పుడు టోటల్గా పావు తక్కువ 6 ఇంచులకి అయితే నేను ఇట్లా మార్కింగ్ అనేది చేశానండి. అర్థమైంది కదా, అంటే ఖర్చు వదిలేసి అనమాట. ఖర్చు వదిలేసి వెళ్ళి ఆర్మ్ లూజ్ 8 ఇంచెస్ వచ్చింది కాబట్టి. సో తర్వాత ఇక్కడ డాట్స్ అనమాట. ఈ డాట్స్ ఈ విధంగా మార్క్ చేసుకోవడమే. డాట్ల కింద మనం 1 ఇంచు ఉంచాం కాబట్టి ఫోల్డింగ్ మీద ఆ 2 డాట్స్ కలిపి 1 ఇంచు వచ్చేటట్టుగా కుట్టేటప్పుడు వేసేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ చూడండి, ఇక్కడ రౌండ్ అనేది కొంచెం పెంచుకోవాలంటే లోపలికి ఇలాగా మనం మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవడమే. లేదు ఇంకా డీప్ పెంచాలంటే కిందకి దింపేసుకోవాలి. సో బ్యాక్ పార్ట్ అయితే అయిపోయిందండి. ఇదే విధంగా కట్ చేసేసుకోవాలి. అయితే ఇక్కడ నెక్ అదే షోల్డర్ జారకుండా ఉంటుంది కదండి, ఆ జారకుండా ఉండాలంటే కుట్టేటప్పుడు నేనైతే కొంచెం క్రాస్గా కుడతానండి, అప్పుడు సరిపోద్ది, సెట్ అయిపోద్ది. లేదంటే థ్రెడ్ పైపింగ్ వేసేయండి, కరెక్ట్గా ఉంటుంది అనమాట. సో అయిపోయిందండి బ్యాక్ పార్ట్. అలాగే అదే విధంగా కట్ చేసేసాం కదా.
సో నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా 4 లేయర్లు 2 హ్యాండ్స్కి వచ్చేటట్టుగా ఫోల్డింగ్ మీద 2 హ్యాండ్స్ అనమాట. ఇట్లా సో ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ చూడండి క్లాత్ అనేది ఎక్కువ తక్కువ చాలా ఉందండి, అందుకని తీసేసాను. దగ్గర 1 ఇంచ్ వరకు క్లాత్ అనేది కట్ చేసాను, కరెక్ట్గా లేదనమాట. ఇది లైనింగ్ కదా, తడిపి ఆరబెట్టినప్పుడు క్రాస్గా సాగిపోద్ది, అందుకోసం కిందనైతే నాకు చిన్న హాఫ్ ఇంచ్ వరకే ఉంచానండి ఖర్చు. హ్యాండ్ పొడుగు అనేది ఇట్లా తీసేసుకున్నాను, ఎందుకంటే ఈ బ్లౌజ్కి వచ్చేసి హ్యాండ్స్ దగ్గర కొంచెం వర్క్ వచ్చింది అందుకోసం. సో తర్వాత వచ్చేసి ఈ బ్లౌజు హ్యాండ్ హైట్ వచ్చేసి 10 ఇంచెస్ వచ్చిందండి. ఖర్చుతో కలిపి 10.5 కిందన పైన కలిపి టోటల్గా 11 ఇంచులు అనేది పెట్టానండి. అయితే వీళ్ళు చంకదింపు అనేది 3.5 పెట్టేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా పెట్టేసుకోవచ్చు. ఫస్ట్ బ్లౌజ్ని ఇట్లా పెట్టేసుకోండి. సో ఇట్లా నీట్గా ఇట్లా పెట్టేసుకోండి, సర్దేసుకోండి. ఇక్కడ లూజ్ తీసేసుకోండి, హ్యాండ్ లూజు. తర్వాత ఇక్కడ ఆర్మ్ లూజ్ తీసేసుకోండి. సో ఈ బ్లౌజ్ అయితే నేనే కుట్టానండి. సేమ్ ఈ బ్లౌజ్ మళ్ళీ ఇచ్చారు. ఇక్కడ చంకడం వచ్చేసి 3.5 ఇట్లా పెట్టేసుకోండి, లేదంటే బ్లౌజ్ ఏ విధంగా ఉందో అలాగే పెట్టేసుకుని సరిపోతుంది. ఇలా స్ట్రైట్గా లైన్ అనేది గీసేసుకోండి ఇలాగా నీట్గా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చూస్తున్నాను, ఆర్మ్ లూజ్ కావాలి కదా, అందుకోసం 8 ఇంచెస్ వచ్చింది కదా ఆర్మ్ లూజ్. ఇట్లా క్రాస్గా ఆర్మ్ లూజు ఇట్లా మార్కింగ్ అనేది చేసేయండి. ఇలా స్ట్రైట్గా క్రాస్గా 8 ఇంచులు పెట్టామనుకోండి, స్ట్రైట్గా 7 ఇంచులు రావాలి. ఇలా ఖర్చు. తర్వాత ఇక్కడ నుంచి ఇట్లా మిడిల్లోకి టేప్ని ఫోల్డింగ్ చేసేసి ఇట్లా స్ట్రైట్గా వేసేసుకొని తర్వాత ఇక్కడట మిడిల్కి ఇట్లా మార్క్ చేయండి, ఎందుకంటే ఇది ఇట్లా షేప్ అనేది రావడానికి అనమాట. బ్లౌజ్ ఇదిగోండి 1.5కి ఇట్లా పైన మార్క్ చేసుకొని ఇలా ఫ్రీ హ్యాండ్తో ఇలా ఇచ్చేయడమే. ఇదిగోండి చూసారు కదా, ఈ విధంగా అనమాట ఇచ్చేస్తే సరిపోతుంది. అయితే హ్యాండ్ కట్ చేసేటప్పుడు మరీ కిందికి డౌన్ అనేది పెట్టేయకూడదు, అలాగే పైకి పెట్టేయకూడదండి. కరెక్ట్గా కొంచెం సెట్ చేసుకొని మనం హ్యాండ్ అనేది కట్ చేస్తేనే అక్కడ లూజ్ అనేది రాకుండా ఉంటుంది. ఇప్పుడు చూసారు కదా, ఈ విధంగా అనమాట. ఈ డాట్స్ పెట్టేసుకోండి, కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. అయితే నేను లో కటింగ్ ఇప్పుడు తీయట్లేదండి, ఎందుకంటే మెయిన్ క్లాత్కి చాలా అతుకులు పడతాయి అవన్నీ వేసేసాక అనమాట. ఇగో చూసారా, చిన్న చిన్న స్టోన్స్ వచ్చాయండి. ఇదైతే స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూపిస్తాను. సో అయిపోయింది కదా హ్యాండ్స్. తర్వాత మిగిలిన క్లాత్ తీసేసుకోండి. తీసేసుకొని ఇట్లా మార్కింగ్ అని చేసేసుకోండి. బ్యాక్ పార్ట్ తీసేసుకొని క్రాస్గా పెట్టేసుకోండి. క్లాత్ని ఏంటంటే మన వైపు పెట్టేసుకోవాలన్నమాట, ఓపెన్స్ అనమాట. ఫ్రంట్ ఓపెన్ కదండి, అందుకోసము. సో ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అలాగే మార్క్ చేస్తాం కదండి. ఇక్కడ చూడండి, ఎక్కువ క్లాత్ అనేది నాకు తర్వాత ఖర్చు పడుతుందండి, జాయింట్ చేయాలి. ఇది మీటర్ క్లాత్ అయినా చాలలేదు, ఇది హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి ఇంతేనండి.
1.25 తీసేసుకోవాలన్నమాట లైనింగ్ ఎప్పుడైనా సరే. ఇక్కడ చూడండి, వీళ్ళకి 6 ఇంచులే ఉందండి ఫ్రంట్ నెక్ అనేది, అందుకోసం ఈ విధంగా మార్కింగ్ చేసేస్తున్నాను. తర్వాత ఈ చంకలను ఇలాగ రౌండ్ అనేది ఇచ్చేసాం కదా బ్యాక్ పార్ట్ ప్రకారం. తర్వాత లో కటింగ్ అనమాట, ఒక హాఫ్ ఇంచ్ వరకు లోత్ అనేది తీయాలి. సో తర్వాత చూడండి, ఇక్కడ ఖర్చు వదిలేసి ఫ్రంట్ ఎంత హైట్ ఉందో చూసుకోండి. ఈ విధంగా ఫ్రంట్ వైపు ఎంత ఉంది, నాకు ఖర్చు వదిలేసి 13.5 ఇంచులు అయితే వచ్చిందండి. ఇట్లా స్ట్రైట్గా లైన్ అనేది గీసేసుకోండి. ఇగోండి ఇక్కడ నాకైతే క్లాత్ అనేది పడుతుంది, కుట్టేటప్పుడు వేస్తాను. సో ఇక్కడైతే 4 హుక్స్ వరకు ఇట్లా మార్క్ చేసాం కదా. తర్వాత 2.5కి ఈ డాట్ వెడల్పు 2 ఇంచీలు, హైట్ వచ్చేసి 2.5 ఇంచీలకి అయితే ఇట్లా మార్క్ చేస్తాను. ఇక్కడ చూడండి, నేను షేప్ ఏ విధంగా రౌండ్గా రావాలని ఈ విధంగా మార్కింగ్ అనేది చేశాను. ఇగోండి ఇలా కర్వ్ అనేది తిప్పేయండి. సో అయిపోయిందండి ఫ్రంట్ పార్ట్ కూడా. సేమ్ ఇదే విధంగా మీరు 36 సైజ్ బ్లౌజు, అలాగే ఆర్మ్ లూజ్ వచ్చేసి 8 ఇంచీలు ఉందనుకోండి, ఈ మెజర్మెంట్ ప్రకారం కట్ చేసుకుంటే ఎక్కడ లూజ్ రాకుండా కరెక్ట్ ఫిట్టింగ్తో మనకు కుదిరిపోద్దండి. సో కట్ చేసేటప్పుడే కాదండి, కుట్టేటప్పుడు కూడా కొన్ని కొన్ని టిప్స్ అయితే మనం ఖచ్చితంగా పాటించి అయితే కుట్టాలండి, అలాగైతేనే సెట్ అవుతుంది. ఇగోండి చూసారు కదా, ఇక్కడ కొంచెము ఎక్కువ ఉంచాను ఒక హాఫ్ ఇంచ్ వరకు, ఎందుకంటే ఈ ఇక్కడ చెస్ట్ అక్కడ గ్యాప్ రాదనమాట, అంటే ఉక్స్ పట్టి కాజా పట్టి దగ్గర గ్యాప్ రాదు అందుకోసం. సో ఇదిగోండి ఈ క్లాత్ అనేది తర్వాత యాడ్ చేస్తాను ఇక్కడట. సో చూసారు కదండి, ఈ విధంగా అనమాట. మెయిన్ క్లాత్ ఇది. మెయిన్ క్లాత్ చూసారు కదా ఎంత పలుచగా ఉందో. ఈ క్లాత్ని ఏమొచ్చి కుట్టడానికి చాలా కొంచెం మిషన్ మీద అసలు ఆగదండి, చూసుకోవాలి. ఫస్ట్ అయితే గమ్ముతో అయితే జాయిన్ చేసేస్తాను, తర్వాత అప్పుడు కుడతాను. హ్యాండ్స్ చూసారా చిన్నవి వచ్చాయి, మిడిల్లోకి ఈ వర్క్ వచ్చేటట్టుగా చూసేసుకోండి. ఎక్కువైతే ఖర్చులు అనేవి మనం జాయిన్ చేయాలన్నమాట. సో హ్యాండ్స్ ఫస్ట్ తీసేసాను, తర్వాత రెండో సైడ్ బ్యాక్ పార్ట్ తీసేస్తున్నాను. ఇదిగో నీట్గా ఇలా పెట్టేసుకోండి. కొంచెం క్లాత్ ఎక్కువ ఉండేటట్టుగా తీసేసుకోండి, ఎందుకంటే చూసారు కదా కట్ చేస్తుంటేనే క్లాత్ దగ్గరగా అయిపోతుంది. అందుకోసము కొంచెం ఎక్కువ పెట్టేసుకొని కట్ చేసేసి తర్వాత జాయిన్ చేసేసి మిగతాది తీసేసేయడమే, కట్ చేసేయడమే. ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ ఫస్ట్ హ్యాండ్స్ తీసేసాను, తర్వాత బ్యాక్ పార్ట్, ఇప్పుడు ఫ్రంట్. చూసుకోండి ఏ విధంగా సెట్ అవుతుందో కట్ చేయడానికి, అట్లా చూసేసుకొని ఇలా కట్ చేసుకోవడమే. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా 36 సైజ్ బ్లౌజ్ అనేది ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.